Welcome to Bharosa News. 1995 batch పోలీసులు ఆత్మీయ సమావేశం. ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారణం కోట్ల విజయభాస్కర్ రెడ్డి అని గుర్తు చేసుకున్న పోలీసు అధికారులు. ఉద్యోగంలో చేరి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పోలీసులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి kurnool జిల్లాకు చెందిన 1995 బ్యాచ్ పోలీసులు కర్నూలులోని కిసాన్ ఘట్ వద్ద సందడి చేశారు. విధి నిర్వహణలో 30 సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో అందరూ ఒకచోట చేరి వారి జ్ఞాపకాలను పంచుకున్నారు. 1995 బ్యాచ్ సభ్యులు పోలీసు శాఖలో కీలకమైన విభాగాల్లో విధులు నిర్వహించి జిల్లాకు పేరు తెచ్చే విధంగా తమ సేవలు ఉన్నాయని వారు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో kurnool జిల్లాలో 47 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తే వాటిని 318 పోస్టులకు పెంచారని అందువల్ల వారు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. తమ బ్యాచ్లో 40 మంది చనిపోయారని వారి కుటుంబాలకు అండగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు నాగరాజు, పోలీసులు కృష్ణారెడ్డి, సుకుమార్, వాసు, శ్రీనివాసులు మరియు ఇతర police శాఖ అధికారులు పాల్గొన్నారు.
Ready, ready, smile sir, ready. Ready, ready sir, ready. Ready, ready, smile, smile.
Okay brother. ఇక్కడికి విచ్చేసిన నా తోటి బ్యాచ్మేట్స్ 1995 బ్యాచ్ ఈ రోజుకు 30 సంవత్సరాలు కంప్లీట్ పూర్తి చేసుకున్నాము. అందువల్ల ఈ చిన్న కేక్ పార్టీ పెట్టుకున్నాము మేము. ఇక్కడ విచ్చేసిన నా సోదరులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీకు కూడా, మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మిగతా సర్వీస్ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో గడపాలని మా మిత్రులందరూ కోరుకుంటున్నాను. నమస్తే. నా పేరు నాగరాజు.
1995 బ్యాచ్, 1995 బ్యాచ్ అని మేము చెప్పుకోవడానికి గర్విస్తున్నాము. ఎందుకంటే మా బ్యాచ్లో అందరూ మంచి కీ పోస్టులో ఉండి మా kurnool జిల్లాకు police వాళ్ళకి మంచి సేవలు చేస్తూ ఉన్నారు. అట్లే మా బ్యాచ్ మొత్తము 318 మంది ఎన్లిస్ట్మెంట్ అయ్యారు. 40 మంది ఇప్పటికీ చనిపోయారు. మిగతా వాళ్ళంతా kurnool, నంద్యాల జిల్లాల్లో స్థిరపడి ఉన్నారు. మాకు ఈ ఉద్యోగం రావడానికి గల కారణము విజయభాస్కర్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు 47 పోస్టులని మొత్తము 318 పోస్టులుగా మార్చి మాకందరికీ ఉద్యోగాలు వచ్చేటట్లు చేశారు. కాబట్టి మేము ఎప్పుడూ అతనికి కృతజ్ఞత భావంతో ఉంటాము.
1995 బ్యాచ్ వాళ్ళు మొత్తం 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు శుభ సందర్భంలో ఈ బ్యాచ్ వాళ్ళందరము అరేంజ్ చేసుకున్న కేక్ కటింగ్ కార్యక్రమానికి అందరూ వచ్చారు. అందరూ సంతోషంగా ఉన్నారు. అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
1/4/95లో సెలెక్ట్ అయినాము. మళ్ళీ ఇప్పుడు 30 సంవత్సరాలు అయినందుకు మేమంతా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నాము. మా బ్యాచ్మేట్లు కూడా చాలామంది చనిపోయినారు, వాళ్ళకి సంతాపం ప్రకటించినాము. మిగతా సర్వీస్ కూడా మేము ఆయుర ఆరోగ్యాలతో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాము. మేము 30 సంవత్సరాల సందర్భంగా అందరు కలిసి చేసుకోవాలని ఈ gettogether పెట్టినాము. అందరూ కలిసి చేసుకున్నందుకు అందరూ సంతోషంగా ఉంది. నా పేరు సుకుమార్.
మేము 1995 బ్యాచ్ మొత్తం 308 మంది సెలెక్ట్ అయినాము. అప్పుడు గౌరవ ఎస్పీ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. మా జిల్లాలోనే ఫస్ట్ టైం అతిపెద్ద బ్యాచ్ మాది. మా బ్యాచ్లోనే అప్పట్లో విద్యార్థికులు ఎక్కువ. దాంట్లో మా బ్యాచ్లో మొత్తం కీ పోస్టులు కానీ, కీ పోస్ట్ అంటే విద్యార్థికులు కాబట్టి ఐడబ్ల్యూస్, రైటర్స్, కోర్టు కానిస్టేబుల్స్ ఈ విధంగా ఉన్నారు. దీంట్లో దాదాపు 40 మంది చనిపోయినారు. ఇప్పుడు 30 సంవత్సరాలు సర్వీస్ చేసినామంటేనే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కానీ ఇంకా అందరూ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా మా జిల్లాలో ముందు మా జిల్లాని, మా kurnool ఉమ్మడి జిల్లాని ముందుకు నడిపి మా బ్యాచ్ సహకారంతో, అందరి సహకారంతో మా బ్యాచ్ మెయిన్ కీ పోస్ట్ కాబట్టి.